ఘోర రోడ్డు ప్రమాదం, కెనరా బ్యాంక్ మేనేజర్ కుటుంబంతో సహా డ్రైవర్ దుర్మరణం. బదిలీపై సొంత రాష్ట్రానికి వస్తుండగా ప్రమాదం. ఈ వీడియోలో తెలుసుకుందాం. సొంత రాష్ట్రానికి బదిలీ అయిందని సంతోషించే లోపు కెనరా బ్యాంక్ మేనేజర్ కుటుంబాన్ని కబళించిన రోడ్డు ప్రమాదం. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన బ్యాంక్ మేనేజర్ కుటుంబం సొంత రాష్ట్రానికి బదిలీ కావాలని మూడేళ్లుగా పైగా ఎదురుచూశారు. ఎట్టకేలకు వారి నిరీక్షణ ఫలించి కర్ణాటక నుంచి తెలంగాణకు బదిలీ అయింది. సంతోషంతో కుటుంబం మొత్తం దైవదర్శనానికి వెళ్తూ రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఈ ఘటనలో నలుగురు మృతి చెందారు. వారిలో కెనరా బ్యాంక్ మేనేజర్ కుటుంబం మొత్తం ప్రాణాలు కోల్పోయారు. కర్ణాటకలోని విజయపుర జిల్లా బసవన బాగేవాడి తాలూకా మనగోలి సమీపంలో బుధవారం ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఆరుగురు దుర్మరణం పాలయ్యారు. మృతి చెందిన వారిని గద్వాల జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. ఈ ప్రమాదంలో బ్యాంక్ మేనేజర్ భాస్కర్ కుటుంబంతో సహా నలుగురు ప్రాణాలు కోల్పోయారు. గద్వాల జిల్లాకు చెందిన టి భాస్కర్ మొదట గద్వాల కెనరా బ్యాంకులో విధులు నిర్వర్తించారు. ఆ తర్వాత ప్రమోషన్పై మేనేజర్ హోదాలో కర్ణాటకలోని విజయపురకు బదిలీ అయ్యారు. సాధారణ బదిలీల్లో భాగంగా ఆయనకు హైదరాబాద్ బ్రాంచ్కి బదిలీ చేశారు. మూడేళ్లుగా పైగా కర్ణాటకలో ఉన్న భాస్కర్ కుటుంబం సొంత రాష్ట్రానికి బదిలీ కావడంతో కుటుంబంతో దైవ దర్శనాన్ని చేసుకునేందుకు బయలుదేరారు. బుధవారం ఉత్తర కన్నడ జిల్లాలోని మురుడేశ్వర్ వెళ్తుండగా వారు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. సోలాపుర చిత్రదుర్గ జాతీయ రహదారి NH 50పై భాస్కర్ కుటుంబం ప్రయాణిస్తున్న కారును లారీ ఢీకొట్టింది. అదుపు తప్పిన లారీ తొలుత కారు ముందు ఉన్న ప్రైవేట్ ట్రావెల్ బస్సును ఢీకొట్టింది. ఆ తర్వాత అదే లారీ భాస్కర్ కుటుంబం ప్రయాణిస్తున్న కారును ఢీకొనడంతో ప్రమాదం జరిగింది. ఈ ఘటనలో భాస్కర్తో పాటు ఆయన భార్య పవిత్ర, కుమార్తె జ్యోత్స్న 12, కుమారుడు అభిరామ్ 14 సంవత్సరాలు, కారు డ్రైవర్ విజయపుర జిల్లా హుర్తికి చెందిన వికాస శివప్ప మకని, ట్రావెల్స్ బస్సు డ్రైవర్ బసవరాజ రాథోడ్ ప్రమాదంలోనే అక్కడికక్కడే మరణించారు. తీవ్రంగా గాయపడిన భాస్కర్ మరో కుమారుడు ప్రవీణ్ తేజ, లారీ డ్రైవర్ చిన్నబసు సిద్దప్పలను విజయపుర జిల్లా ఆసుపత్రిలో చేర్చారు. ప్రమాద వార్త తెలియడంతో భాస్కర్ కుటుంబం సోదరులు కర్ణాటక బయలుదేరి వెళ్లారు. మృతదేహాలను గద్వాల తరలించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. చూడొచ్చు ఫ్రెండ్స్, సొంత రాష్ట్రానికి బదిలీ అయిన సంతోషం కూడా ఉండక ముందుకే వారు రోడ్డు ప్రమాదంలో అయితే మరణించడం జరిగింది. ఈ తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారు కెనరా బ్యాంక్ మేనేజర్ కుటుంబం కర్ణాటకలో విధులు నిర్వర్తించి తెలంగాణకు బదిలీ అయ్యంగా దైవ దర్శనానికి వెళ్తూ వస్తుండగా ప్రమాదానికి గురి అయి కుటుంబంతో సహా అందరూ చనిపోవడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవుతుండండి. Thank you for watching.